ఇదేనే.
ఇదే.
ఆ, గిదే కదా.
ఇదే ఇదే.
అవును, కారు ఈడ పెడతాడు గిది.
పోనా, ఏం కాదు.
ఇదేనా చిన్ని? ఇదేనా పరేషాన్ బాయ్ వాళ్ళు ఉండేది ఇల్లు ఇదేనా?
నాన్న, ఇగో ఇప్పుడు వీడియో అట్లే తీసుకోవో. ఆయన చెప్- ఆయన ఏం చెప్తాడంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ కూడా అని చెప్తాడు.
ఉందా?
తిడతారా?
ఏం కాదు పా, అడుగు పా బేటా, పా.
ఇమ్రాన్ అన్న.
పా, అడుగు పా. అది అదేనా? ఆడ అగో ఆడ ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, అడగండి ఉన్నారా వాళ్ళు అని. అవు. ఇగో ఇక్కడ పైన చూడు, పైన పైన పైన. ఆ?
కెమెరామ్యాన్.
ఇదేనా? అడుగు మరి. అక్కడ ఎందుకు వస్తారు? ఆ? ఏది? ఏ బైక్ అంటున్నావు? అవు మరి ఇక్కడ ఎందుకు వస్తున్నావు? ఇదేనా ఇల్లు? తెలుసా ఇల్లు తెలుసా? ఉం? అడుగు అన్న, అడుగు అడుగు, మీరే అడగాలి. ఆ.